అందరికీ నమస్తే అండి. విజయవాడలోని భవానీనగర్ ప్రాంతంలో జోజినగర్ అనే ఏరియాలో ఇల్లు కూల్చివేతలు ఒక వివాదాస్పద అంశంగా మారింది. నిజానికి ఇది రెండు పార్టీలకు మధ్య, I mean రాజకీయ పార్టీలు కాదు సుమి, లీగల్గా ఈ ల్యాండ్ disputes ఉన్నప్పుడు అటు వాదులు ప్రతివాదులు ఉంటారు కదా, సో అలా ఇరు వర్గాలకు మధ్య గొడవ అనమాట. వర్గం మీన్స్ ఈ గొడవ ఏమిటి, ఎప్పుడు మొదలైంది, ఎందుకు కూల్చివేతల వరకు వచ్చింది, ఇక్కడ ఎవరిది తప్పు, సుప్రీంకోర్టు ఆదేశాలు ఎందుకు బేఖాతరు చేశారు, ఇవన్నీ మనం ఒకసారి చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆ ప్రాంతంలో భవానీపురంలో రెండు ఎకరాల నలభై సెంట్లు భూమిని ఈ అది actually Lakshmi Rama cooperative building society వాళ్ళకి సంబంధించిన భూమి. ఆ భూమి వాళ్ళకి ఎలా వచ్చిందంటే, అప్పట్లో ఈ భూమి యజమాని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వాళ్ళకి రెండున్నర లక్షలకి సొసైటీకి భూమిని అమ్మేశాడు అమ్మేశాడంట. రెండు రెండు లక్షల నలభై వేలకు రెండున్నర లక్షలకు అమ్మేశాడు. అందులో ఒక లక్ష డెబ్బై వేలు అడ్వాన్స్గా తీసుకున్నాడు అప్పుడే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. కానీ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయకుండానే అడ్వాన్స్ తీసేసుకొని అదే భూమిని మరో నలభై రెండు మందికి అమ్మేశాడు. అమ్మేసి రిజిస్ట్రేషన్ చేశాడు, అక్రమంగా అమ్మేశాడు అనమాట. సో దీంతో ఆ సొసైటీ కోర్టుకు వెళ్ళింది. మా దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నాడు, మాకు అమ్ముతానని, మా దగ్గర అగ్రిమెంట్ ఉంది, వ్యాలిడ్ అగ్రిమెంట్ ఉంది, మేము అడ్వాన్స్ కూడా చెల్లించాం, దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి, కానీ మాకు తెలియకుండా సంబంధం లేకుండా ఇలా ఇచ్చారని చెప్పి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఆ తీర్పు ఆ కోర్టులో నలిగిన కేసు రెండు వేల ఇరవై మూడులో ఆ సొసైటీకి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ భూమి ఆ సొసైటీకే చెందుతుంది అని తీర్పు వచ్చింది. దాంతో భూమి యజమాని కోర్టులో సవాల్ చేశాడు. సో అవి అక్రమంగా విక్రయాలు చేశారు సొసైటీ స్థానిక కోర్టు ద్వారా, అంటే ఈ ఏంటది ఈ సొసైటీ మళ్ళీ కోర్టులో ప్రూవ్ చేసుకొని మళ్ళీ వాళ్ళకు అనుకూలంగా ఆర్డర్ వచ్చింది. దాంతో భూ యజమాని సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఈ నెల ముప్పై ఒకటో తేదీ వరకు గడువు ఇచ్చింది. సారీ అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు భూమి ఖాళీ చేయాలని, అఫిడవిట్లు ఫైల్ చేయాలని ఆదేశించింది. కేసు విచారణ దశలో ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూల్చివేతలు అయితే వద్దు, అసలు యాక్షన్లోకి దిగొద్దు అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అయినా సరే ఆ ఆర్డర్ పూర్తిగా రాకముందే ఈ నలభై రెండు ప్లాట్లలో కూడా వెళ్ళి ఆ ఇల్లు కూల్చివేశారనమాట. వాళ్ళందరూ కూడా మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళేమి బాగా విపరీతంగా కోటీశ్వరులు, లక్షాధికారులు కాదు. అప్పట్లో తక్కువ రేటుకి కొనుక్కున్నారు. అక్కడే ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి అక్కడే ఉంటున్నారు. సో ఇక్కడేమి కోర్టు ఫైనల్ తీర్పు ఇవ్వాల, మీరు కూల్చేయండి అని. పైగా ముప్పై ఒకటో తేదీ వరకు కూల్చివేతలు వద్దు అని ఇచ్చింది. అయినా సరే ఇక్కడ ఆ సొసైటీ వాళ్ళు ఏం చేశారంటే పోలీసులను అడ్డం పెట్టుకొని ఇల్లు కూల్చేశారు. దాంతో ఇప్పుడు ఆ బాధితులందరూ కూడా లబోదిబోమంటున్నారు. ఆ స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి ఆఫీస్కి వెళ్ళారు. ఆయన అందుబాటులో లేరు. అయినా సరే అక్కడ ఎమ్మెల్యే న్యాయం చేయాలి, ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి, కక్షగట్టి మా ఇల్లు కూల్చారు అని చెప్పి అక్కడ రాస్తారోకో చేస్తున్నారు. గొడవ జరుగుతుంది ప్రస్తుతానికి. ఒక యువకుడు కూడా పెట్రోల్ పోసుకున్నాడు. కొంచెం ఇష్యూ అయితే సీరియస్ ఇష్యూనే. దీని మీద కాంగ్రెస్ పార్టీ అండ్ ఇతర పార్టీలు కూడా స్పందించాయి. కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్ షర్మిల గారు అండ్ బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ గారు అండ్ ఇంకా కొంతమంది స్పందించారు, బాధితులకు అండగా ఉంటామని చెప్పారు. సో ఇక్కడ మనం మాట్లాడాల్సిన అంశం ఏంటంటే ప్రస్తుతానికి ఇది ప్రైవేట్ ఇష్యూనే. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ వాళ్ళు కూల్చేశారని మనం చెప్పలేం. ప్రైవేట్ ఇష్యూనే, ఒక సొసైటీకి కొంతమందికి సంబంధించిన అంశం. సో ఇష్యూ కోర్టులో ఉండగా కూల్చివేతడం అయితే మాత్రం తప్పే. కోర్టులో ఉన్న అంశాన్ని ఇలా డిస్ప్యూట్ పెద్ద చేసి కూల్చివేయడం అయితే మాత్రం తప్పే. మరి దీనిలో ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేది ఇంపార్టెంట్. ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకుంటుంది, బాధితులకు న్యాయం చేస్తుందా లేదా, ఎంత ప్రైవేట్ ఇష్యూ అయినా సరే ఇలా ఇంతమంది ఇల్లు కూల్చివేతడం అనే ఇల్లు కూల్చివేయడం అనేది మాత్రం క్షమించకూడదు, క్షమించరాని అంశమే. మరి దీనిలో ప్రభుత్వ స్పందన ఎలా ఉంటుంది అనేది చూసి మనం మళ్ళీ ఈ అంశం మీద మళ్ళీ మళ్ళీ అప్డేట్స్ నేను ఇస్తాను. అక్కడ జరిగే అప్డేట్స్ తెలుసుకొని నేను అనలైజ్ చేస్తాను. Thank you.